తిరుపతిలో భారతీయ విజ్ఞాన సమ్మేళన కార్యక్రమంలో పాల్గొన్నారు సీఎం చంద్రబాబు. తిరుపతిలో భారతీయ విజ్ఞాన సమ్మేళనం అట్టహాసంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్తో కలిసి రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు ముఖ్య ఆహ్వానితులుగా హాజరయ్యారు. వారికి కార్యక్రమ నిర్వాహకులు, అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. ప్రవేశ ద్వారం ద్వారా సమ్మేళనం జరుగుతున్న ప్రాంగణంలోకి ఆర్ఎస్ఎస్ చీఫ్, సీఎం ప్రవేశించారు. అక్కడ ఏర్పాటు చేసిన వివిధ సాంకేతిక నమూనాలను వారు పరిశీలించారు. వాటి గురించి విశేషాలను నిర్వాహకులు వివరించారు. అనంతరం సభావేదికపై వారు చేరుకున్నారు. అక్కడ వేద మంత్రోచ్చారణతో సమ్మేళన కార్యక్రమం ప్రారంభమైంది. ఈ సందర్భంగా RSS chief Mohan Bhagwat, CM Chandrababu Naidu జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఓకే. సార్.
మన